ఈరోజు దేవుని మాట హెబ్రీయులకు పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఆలస్యం చేయక వస్తాను అని చెప్తున్నాడు. అయితే మరి కాలం కూడా చాలా కొంచెము బహు కొంచెముగా ఉన్నదంట. మనము సంవత్సరాలు జరిగిపోతున్నాయి, దేవుడు వస్తాడు వస్తాడు అంటున్నారు, ఎవరు అందరూ అంటున్నారు కానీ రావట్లేదు అని నేను కూడా చాలాసార్లు అనుకున్నాను. మనం అందరం కూడా అదే స్వభావంతో ఉంటాము, ఉన్నాం కూడా. కానీ అది మనం అనుకున్నది నిజం కాదు. ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది అంటే ఏంటి? అది ఐదు సంవత్సరాలే కావచ్చు, పది సంవత్సరాలే కావచ్చు, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరము మనకైతే తెలియదు, ఈ రోజు రేపో కూడా మనకు తెలియదు. ఆయన దృష్టిలో కాలం ఎలా ఉందంట? బహు కొంచెముగా ఉన్నదంట. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకవచ్చును. ఆయన రావడానికి కాలం సమీపంగా ఉన్నది. మరి ఆయన వచ్చినప్పుడు మనం కూడా ఆయనతో పాటు ఉండగలమా, ఉండలేమా? మరి మన జీవితం ఏ రీతిగా ఉంది? మన యొక్క మాటలు, ప్రవర్తన, మన యొక్క విధానం ఏ రీతిగా ఉందో మనం పరీక్ష పరిశీలించుకోవాలి. మన విధానంలో మనకు మనకే తెలుసుద్ది, మన మనసే చెప్తుంది, నువ్వు అలా అలా మాట్లాడావు, ఈరోజు ఇలా చేసావు. ప్రతిరోజు మనం మనం పరీక్షించుకుంటే మన యొక్క లోపాలు అవి మనకు తెలియబడతాయి. మన యొక్క హృదయం చెప్తుంది. హృదయం ఎప్పుడూ అబద్ధం ఆడదు, హృదయము నిజాలే చెప్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి? సరిదిద్దుకోవాలి. తండ్రి నాయన, నిన్న ఈ రీతిగా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది, నన్ను క్షమించయ్యా తండ్రి, నువ్వు వచ్చినప్పుడు నేను కూడా నీతో ఉండాలి అని ప్రార్థించుకుంటే దేవుడు కృప చూపుతాడు. ఆయన యొక్క కృప మనకెంతో కావాలి. ఆయన యొక్క ప్రేమ కలిగిన దేవుడు ఒక చివరి క్షణంలో ఒక దొంగను కూడా ఆయన యొక్క రాజ్యంలో ఉంచాడు. మరి ఆయన రాజ్యంలో దొంగనుంచాడు కదా అని మనం ప్రతిరోజు మన విధానంలో ఉంటే కుదురుతుందా? కుదరదు. ఎందుకంటే ఆయన ఆ యొక్క సువార్తను అనేక మంది చేత ప్రకటింప ప్రకటిస్తున్నాడు. అనేక మంది చేత ఆయన ఆత్మను వారిలో ఉంచి దేవుని మాట వినేలాగా, మన చెవులకు వినబడేలాగా చేస్తున్నాడు. కాబట్టి మనం ఆ యొక్క చివరి క్షణంలో దొంగ మారినట్లు, దొంగ దొంగ మారాడంటే అది ఆ యొక్క ఆ సమయం అది. ఇప్పుడైతే ఆయన లేడు. దేవుని యొక్క బోధకులు, దేవుని యొక్క దైవజనులు ఎంతోమంది ఉన్నారు. మనం దేవుని మాట వింటున్నాం కాబట్టి మనం ఎన్ని చేసినా చివరి క్షణంలో నేను నమ్ముకుంటానులే అనుకుంటే కుదరదు. అన్నీ తెలుసుకోవడం మనం ఏం చేయాలి? మన హృ తెలిసి పాపం చేయకూడదు. మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అప్పుడు దేవుడు వచ్చినప్పుడు మనం ఏమాత్రం సిగ్గుపడకుండా ఆయన ఆయన చెంత చేరేవారంగా ఉంటాము. లాజరు ధనికుడు. లాజరు ఎక్కడున్నాడు? అబ్రహాం రొమ్మున కూర్చున్నాడు. మరి ధనికుడు ఎక్కడున్నాడు?
ఆయనకి వినపడలేదా సువార్త? వినపడిందేమో. అయినా సరే వినపడే ఉండవచ్చు, కానీ ఆయన ఏమాత్రం పట్టించుకోలేని లేని కారణంగా ఎక్కడున్నాడు ఆయన? అగ్నిగుండంలో ఎంతో వేదన పడుతూ బాధపడుతూ ఉన్నాడు. లాజరు సంతోషంగా ఉన్నాడు. సంతోషకరమైన జీవితం, సమాధానకరమైన జీవితం, యుగయుగాలు జీవి శాంతిగా ఆయనతో ఉండాలి అంటే మనం ఇప్పటి నుంచి పరిశుద్ధంగా ఉండాలి. మన ఆత్మను పాపంలోకి తెంచకుండా మన ఆత్మను పవిత్రంగా ఉంచుకుంటే మన అన్ని విషయంలో పవిత్రంగా ఉండగలం. మన ఆత్మకు చిన్న మచ్చ అంటినా మనం పవిత్రంగా ఉండలేము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన వచ్చినప్పుడు మనం కూడా ఆయనతో ఉండులాగన దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకే వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి. ఇక కాలం బహు కొంచెంగా ఉన్నదన్నావు తండ్రి. అవును తండ్రి నాయన, కొంచెంగా ఉంది ప్రభా. ఆలస్యం చేయక నువ్వు వస్తున్నావయ్యా. నీ వాక్యం వింటున్నా మేమందరం ప్రభా నాయన నీతో ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నువ్వు వచ్చినప్పుడు ప్రభా నీతో పాటు తండ్రి నాయన నీ యొక్క పరిశుద్ధులు దేవదూతలు అందరూ ప్రభా నాయన యేసయ్యా నిన్ను కొనియాడుచుండగా ప్రభు నిత్యం మేము కూడా కొనియాడే కృపను మాకు అనుగ్రహించమని నీ సహాయం కోరుకుంటే యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.